హలో హాయ్ అండి. ఇవన్నీ పాత చామంతి మొక్కలు. ఇవన్నీ కటింగ్ చేసి ఇసుకలో పెట్టి ప్రాపగేట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే వైట్ కలరు ఖచ్చితంగా. ఇక్కడ ఇంకో కలర్ ఉన్నది చూసారా, ఇదైతే క్రీమ్ కలర్ అనుకుంటున్నాను నేను, గుర్తులేదు లాస్ట్ ఇయర్ ఇవి. ఇదిగోండి, ఇదైతే ఇట్లా బ్లాక్ కవర్లో పెట్టిండేదే, ఇది ప్లాస్టిక్ డబ్బాలో పెట్టిండేదే, ఇది ఆయిల్ క్యాన్లో పెట్టిండేదే. ఇదిగోండి, దీంట్లో కూడా ఒక బ్లాక్ కవర్లో ఉన్నది. ఇలా పెరుగు డబ్బాలో ఇదొకటి, ఇది పెరుగు డబ్బా. ఇదైతే ప్లాస్టిక్ పాల డబ్బా ఉంటే పెట్టాను, పోయింది ఈ సంవత్సరానికి. ఇది టూ ఇయర్స్ అయితే దీంట్లోనే వేశాను. ఇదొకటి. ఇదిగోండి, ఇక్కడ కవర్ ఉన్నది. ఈ టైంలోనే మీరు కటింగ్ చేసి ప్రాపగేట్ చేసుకుంటే చాలా వస్తాయి. ఇవన్నీ కట్ చేసి ఇప్పుడు ఇసుకలో పెడతాను. పోయి నాలుగు రోజుల నుంచి వానలు పడుతున్నాయి. కటింగ్ చేస్తే అన్నిటికీ ఇలాగా మిల్లీ బగ్స్ అయితే వచ్చేసాయి. ఇవి అఫిడ్స్ అఫిడ్స్ వీటన్నిటిని కడిగేసి చేసి పెడితే కానీ లాభం లేదు. ఇలా నీళ్ళు అయితే తీసుకున్నాను. ఇలా నీళ్ళలో దులిపితే చూడండి అన్నీ పోయినాయి. ఇప్పుడు ఇలా ఫ్రెష్గా చేసి నాటుకుంటేనే వీటిని. ఇవన్నీ కట్ చేసి చేయడానికైతే చాలా టైం పట్టేసింది. ఏ అఫిడ్స్ అన్నీ ఉన్నవి ఇలా వాటర్లో వేసుకొని అన్నీ ఒకసారి కడిగేసి ఫ్రెష్ నీళ్ళలో ఇంకొకసారి కడిగేసాను మంచిగా. ఇలాగా పై పక్కన ఆకులు తీసి ఇలాగా గుచ్చేటందుకు ఇలాగా రెడీ చేసుకుంటున్నాను. ఇది అలోవెరాలో ముంచేసి ఇలాగ ఇసుకంతా సెట్ చేసుకున్నాను. దీంట్లో గుచ్చుతాను. ఈ అలోవెరా రూట్ హార్మోన్గా పనిచేస్తుంది. అన్నీ పెట్టేశాను. యాక్చువల్గా అయితే మొత్తం ఆకులు తీసేసి పెడితే బాగుంటుంది. కొమ్మలు దండిగా ఉన్నాయి కదా, గుచ్చేసాను. అలాగా ఇలా పెట్టినా కూడా పర్వాలేదు. వన్ వీక్ టెన్ డేస్లో మీకు రూట్స్ అయితే వస్తాయి. మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాను. Happy gardening.